కాకినాడ శారదమ్మ గుడి సెంటరు భవన నిర్మాణ కార్మిక సంఘం, పెనుపోతుల సత్యనారాయణ నా పేరు, ప్రెసిడెంట్ నేను. భవన నిర్మాణ కార్మికులు చాలా కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కరోనా వచ్చినప్పుడు కానీ, ఇసుక ఇబ్బంది అప్పుడు కానీ గవర్నమెంట్ అందరికీ ఇచ్చింది కానీ ఎవరికి కూడా ప పది రూపాయలు సహాయం చేయలేదు. అలాగే కార్మిక సంక్షేమ సంఘం నిధి కూడా ఇతర రంగాలకు మళ్లించి ప్రభుత్వం ఎటువంటి సహాయం, ప్రసూతి సహాయం కానీ
మీది ఎంత మళ్ళించారు మీ డబ్బులు?
మా డబ్బులు తొమ్మిది వందల కోట్లు అండి.
అది ఇక్కడే మన ఇక్కడ మీ మీ అసోసియేషన్ నుంచి
ఆ, అసోసియేషన్ నుంచి కాదు సార్, మొత్తం కార్తీక కార్మిక సంఘం మొత్తం స్టేట్ అండి.
మొత్తం కలిపి స్టేట్ స్టేట్ మొత్తం కదా.
స్టేట్ మొత్తం తొమ్మిది వందల కోట్లు ఇతర రంగాలకు మళ్లించి ఎటువంటి సహాయం చేస్తారు.
రంగాలకు మళ్లించి ఎటువంటి సహాయం చేస్తలేదు. ఆ నిధి అంతా కూడా కార్మికుల కార్మికురాలకి వివాహం జరిగినప్పుడు, వాళ్ళకి పురుళ్ళు పోసుకున్నప్పుడు, ప్రమాద సమయం అప్పుడు యాక్సిడెంట్లుగా మరణిస్తే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కేంద్రం ప్రవేశపెట్టినది అదంతా కూడా నిర్వీర్యం చేసేసి మొత్తం ఇబ్బంది పెడుతున్నారు. అలాగే యాభై సంవత్సరాలకే కార్మికుడు బలహీన పడిపోతున్నాడు, పని చేయలేక. మోచేతులు అరిగిపోయి మోకాళ్ళు అరిగిపోవడం వల్ల అందరికీ కూడా పెన్షన్ ఇవ్వాల్సిందిగా, యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఒక్క ఒక్క నిమిషం,
మీరు సహాయం చేయాలా, ఇసుక ఇబ్బంది ఏమీ లేకుండా చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం Pawan Kalyan గారికి.
నేను ఇది మీరు చెప్పారు కదా ఇవన్నీ, నేను దీనికి.
అవునండి.